నమస్కారం. రెండు వేల ఇరవై ఆరులో సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్సెస్లో కానిస్టేబుల్ కావాలనుకుంటున్నారా? అయితే ఈ రిక్రూట్మెంట్కు సంబంధించిన అఫీషియల్ నోటిఫికేషన్లోని ముఖ్యమైన వివరాలన్నీ స్టెప్ బై స్టెప్ ప్రాసెస్లో ఇప్పుడు చూద్దాం. సరే, ఇక నేరుగా విషయంలోకి వచ్చేద్దాం. చూడండి, మొత్తం ఖాళీలు ఇరవై ఐదు వేల నాలుగు వందల ఎనభై ఏడు. అవును, BSF, CISF, CRPF లాంటి వివిధ ఫోర్సెస్లో కలిపి ఇన్ని వేల ఉద్యోగాలున్నాయి. ఇది నిజంగా చాలా పెద్ద అవకాశం. ఇక జీతం విషయానికి వస్తే, ఇది పే లెవెల్ త్రీ కిందకు వస్తుంది. అంటే మీ జీతం సుమారుగా ఇరవై ఒక వేల ఏడు వందల నుండి అరవై తొమ్మిది వేల ఒక వంద రూపాయల మధ్య ఉంటుంది. సో ఇదొక మంచి జీతంతో పాటు భద్రత ఉండే ప్రభుత్వ ఉద్యోగం. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన తేదీలు ఏంటో చూద్దాం. ఇక్కడ తేదీలు చాలా ముఖ్యం. చూడండి, అప్లికేషన్స్ డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదున మొదలవుతాయి. అండ్ కేవలం ఒక నెల మాత్రమే టైం. డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి పదకొండు గంటలకి క్లోజ్ అయిపోతాయి. సో చివరి రోజు వరకు అస్సలు వెయిట్ చేయొద్దు, ముందే అప్లై చేయడం చాలా బెటర్. సరే, మరి ఈ ఉద్యోగానికి ఎవరు అర్హులు, Eligibility ఏంటో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ ఏజ్ లిమిట్. జనవరి వన్ ట్వంటీ ట్వంటీ సిక్స్ నాటికి మీ వయసు ఖచ్చితంగా పద్దెనిమిది నుంచి ఇరవై మూడు సంవత్సరాల మధ్య ఉండాలి. ఇంకోలా చెప్పాలంటే మీ పుట్టిన తేదీ January second two thousand three or January one two thousand eight మధ్య ఉండాలన్నమాట. ఇక చదువు విషయానికొస్తే పెద్ద పెద్ద డిగ్రీలు అవసరం లేదు. గుర్తింపు పొందిన బోర్డు నుండి పదో తరగతి పాస్ అయితే చాలు. ఇది కూడా జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నాటికే కంప్లీట్ అయి ఉండాలి. మీరు తప్పనిసరిగా భారత పౌరులై ఉండాలి. ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయమేంటంటే వేకెన్సీలు రాష్ట్రాల వారీగా ఉంటాయి. కాబట్టి మీరు ఏ రాష్ట్రం నుంచి అప్లై చేస్తున్నారో ఆ రాష్ట్రానికి చెందిన డొమిసైల్ సర్టిఫికెట్ లేదా పర్మనెంట్ రెసిడెంట్ సర్టిఫికెట్ ఖచ్చితంగా ఉండాలి. ఒకవేళ ఏజ్ లిమిట్ దాటిపోయిందని అనుకుంటే కంగారు పడకండి. కొన్ని కేటగిరీలకు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ వారికి మూడు సంవత్సరాలు, అలానే ఎక్స్ సర్వీస్మెన్కు మూడు సంవత్సరాల సడలింపు ఉంటుంది. నెక్స్ట్, ఆన్లైన్లో అప్లై చేయడం ఎలాగో స్టెప్ బై స్టెప్ చూద్దాం. ప్రాసెస్ మొత్తం ఆన్లైన్లోనే ఉంటుంది. ముందుగా S S C dot gov dot in వెబ్సైట్లో వన్ టైం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఆ తర్వాత అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయాలి. ఇక్కడ ఒక important point, live photo capture చేయమని అడుగుతుంది. ఆ తర్వాత ఫీజు ఆన్లైన్లో పే చేస్తే సరిపోతుంది.
అప్లికేషన్ ఫీజు ఎంత అనుకుంటున్నారా? కేవలం వంద రూపాయలు మాత్రమే.
అయితే ఇక్కడ కూడా మినహాయింపులున్నాయి. మహిళా అభ్యర్థులకు, అలాగే ఎస్సీ, ఎస్టీ మరియు ఎక్స్ సర్వీస్మెన్ కేటగిరీల వారికి ఫీజు అస్సలు లేదు. వాళ్ళు ఫ్రీగా అప్లై చేసుకోవచ్చు. సరే, అప్లై చేసేశారు. ఆ తర్వాతేంటి, సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందో చూద్దాం. ఇందులో మొత్తం నాలుగు స్టేజ్లుంటాయి. మొదటిది కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్. దీనికి మీకు అరవై నిమిషాల టైం ఉంటుంది. ఇందులో నాలుగు పార్ట్లు ఉంటాయి: General intelligence and reasoning, general knowledge, maths, ఇంకా ఇంగ్లీష్ లేదా హిందీ. ప్రతి పార్ట్ నుంచి ఇరవై ప్రశ్నలు వస్తాయి. మొత్తం ఎనభై ప్రశ్నలకు నూట అరవై మార్కులు.
అందరికీ వచ్చే ఒక కామన్ డౌట్, నెగటివ్ మార్కింగ్ ఉంటుందా? అవును, ఖచ్చితంగా ఉంది. ప్రతి తప్పు సమాధానానికి జీరో పాయింట్ టూ ఫైవ్ మార్కులు కట్ చేస్తారు. సో ఆన్సర్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఎగ్జామ్ క్లియర్ చేసిన వాళ్ళు నెక్స్ట్ స్టేజ్కు వెళ్తారు. అదే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ లేదా పీఈటీ. ఇందులో పురుషులు ఇరవై నాలుగు నిమిషాల్లో ఐదు కిలోమీటర్లు, మహిళలు ఎనిమిదిన్నర నిమిషాల్లో ఒకటి పాయింట్ ఆరు కిలోమీటర్లు పరిగెత్తాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ అంటే పిఎస్టీ. ఇందులో ప్రధానంగా హైట్ చెక్ చేస్తారు. పురుషులకు కనీసం వన్ సెవెంటీ సెంటీమీటర్లు, మహిళలకు వన్ ఫిఫ్టీ సెవెన్ సెంటీమీటర్స్ ఉండాలి. కొన్ని కేటగిరీల వారికి ఇందులో కూడా సడలింపులుంటాయి. ఇక final stages detailed medical examination అంటే డిఎంఈ, ఆ తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ అంటే డిఈవి. ఈ రెండూ కూడా చాలా ముఖ్యమైనవి. ఓకే, ఈ స్టేజెస్ అన్నీ పూర్తయ్యాక final merit list, force allotment ఎలా చేస్తారో చూద్దాం. ఫైనల్ లిస్ట్ ఎలా రెడీ చేస్తారంటే పూర్తిగా మీరు కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్లో తెచ్చుకున్న మార్కులపై ఆధారపడి ఉంటుంది. ఎన్సీసీ సర్టిఫికెట్ ఉంటే బోనస్ మార్కులు కూడా యాడ్ అవుతాయి. ఇక మీకు ఏ ఫోర్స్ కేటాయిస్తారనేది మీ మెరిట్ ర్యాంక్ ఇంకా మీరు అప్లికేషన్లో ఇచ్చిన ప్రిఫరెన్స్ల మీద డిపెండ్ అయి ఉంటుంది. ఒక్కసారి ప్రిఫరెన్స్ ఇస్తే దాన్ని మళ్ళీ మార్చడం కుదరదు, సో జాగ్రత్తగా ఇవ్వాలి. సో ఫైనల్గా కొన్ని ముఖ్యమైన విషయాలు గుర్తుపెట్టుకోండి. లాస్ట్ మినిట్ రష్ లేకుండా ముందే అప్లై చేయండి. మీ డొమిసైల్ స్టేట్, డిస్ట్రిక్ట్ వివరాలు మళ్ళీ మళ్ళీ చెక్ చేసుకోండి. Or deadline December thirty first two thousand twenty five అస్సలు మర్చిపోవద్దు. ఈ ఉద్యోగానికి సంబంధించిన అవసరమైన సమాచారమంతా ఇప్పుడు మీకు తెలిసింది. ఇక మిగిలిన ఒకే ఒక్క ప్రశ్న, దేశ సేవ చేయడానికి మీరు సిద్ధంగా ఉన్నారా?